హాయ్, హలో, నమస్తే అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే స్పెషల్గా చేయబోతున్నాను. సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ అనమాట. అవి ఆనియన్స్ వేసి 2 క్యారెట్లు సన్నగా తురుము పెట్టుకున్నాను అనమాట. అది 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి స్పైసీ తగినట్టు అనమాట. అలాగే కొత్తిమీర ఇవి మొత్తం వేసి కలిపేసాను. కలిపి అందులో తగినంత సాల్ట్, పసుపు వేసి కలుపుకున్నాను. కలిపిన తర్వాత ఎగ్ కూడా వేసి కలిపేసాను అనమాట. అలా కలిపి అది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫుడ్ అనేది ఇలా ఆమ్లెట్ అనేది ప్రతి ఒక్కళ్ళు తింటున్నారు, హెల్త్కి మంచిదని చెప్పి. అందులో ఇంకా కొన్ని కూరగాయలు క్యాప్సికమ్ కానీ టమోటా అన్నీ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ టైం వేయటం ఇలా ట్రై చేద్దాము, నెక్స్ట్ టైం వేద్దాం అనుకొని ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం ఇది మంచి ఫుడ్ అండి. మనకు తిన్నా కానీ వెంటనే ఆకలి వేయదనమాట. మనం కడుపు అంతా ఫుల్ అయిపోతుంది అనమాట, పొట్ట నిండుగా ఉంటుంది. అందుకని ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. అందరూ చేస్తున్నారు కానీ నేను చేస్తున్నాను కదని ఒక వీడియో పెడదామని చేశాను అనమాట. నాకు నచ్చిన విధంగా నేను చేస్తున్నాను. మీరు చేయలేని వాళ్ళు, చేసుకోలేని వాళ్ళు మాత్రం ట్రై చేయండి ఖచ్చితంగా. అర్లీ మార్నింగ్ దోశలు ఇడ్లీ కన్నా కూడా ఇది చాలా మంచి ఫుడ్ అనమాట, హెల్తీ ఫుడ్ అనమాట. కాబట్టి దీనికి నేనేం చేసిన అంటే పల్చగా ఒక దోశ వేసి దోశ మీద వేస్తున్నాను అనమాట. ఇది ఆమ్లెట్ ఇద్దరు తినొచ్చండి. ఇది ఇప్పుడు నేను చేసేది అయితే ఇద్దరికి అనమాట. పల్చ ఇప్పుడు ఇది నీట్గా కలిపి పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పెనం పెట్టి ముట్టించుకోవాలి. పొయ్యి ముట్టించేసి అందులో ఒక గంటె పిండి వేసి పల్చగా వేసుకోవాలన్నమాట దోశ. పల్చగా దోశ వేసి దోశ మీద ఇది మనం కలిపి పెట్టుకున్న ఆనియన్ ఎగ్ మొత్తం వేసేసి పల్చగా చేసేసుకోవాలన్నమాట. చూసారు, అలా వేసేసుకొని తింటే చాలా హెల్త్కి మంచిదండి. ప్రతిరోజు గుడ్డు తింటే మంచిదని అంటున్నారు, నాకు తెలియదు, నేను ఇంకా తినాలని డిసైడ్ అయ్యాను అనమాట. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న మిశ్రమాన్ని అంతా దోశ మీద వేసి పల్చగా చేసి, వెన్న ఉంటే వెన్న వేసుకున్నా మంచిదండి. నేనైతే కోకోనట్ ఆయిల్ వేసాను అనమాట. ఎక్కువ అదే యూజ్ చేస్తుంటాము, అన్ని ఆయిల్ యూజ్ చేస్తుంటాను. సన్ఫ్లవర్ ఆయిల్, కోకోనట్ ఆయిల్, పల్లి నూనె, నువ్వుల నూనె, నెయ్యి, ఇవన్నీ రోజుకొక రకంగా వాడుతుంటాను అనమాట. ప్రజెంట్ అయితే నేను కోకోనట్ ఆయిల్ వేసాను. చూసారా, అలా వేసి మనకి బాగా చిన్న మంట మీద మగ్గనిచ్చుకుంటే మనకి ఆ పై కూడా మొత్తం ఉడుకుతాయి అన్నమాట. మంచిగా ఉడికిపోతాయి, మనకు తినడానికి కూడా బాగుంటుంది స్పైసీగా. ఇప్పుడు దాని మీద కొంచెం పెప్పర్ పొడి, బ్లాక్ పెప్పర్ పొడి చల్లుకుంటే హెల్త్కి మంచిది. జీలకర్ర పొడి కూడా చల్లుకుంటే మనకి అరుగుదలకు మంచిది అనమాట. రెండు ఇప్పుడు చల్లుకుందాము. చల్లి చిన్న మంట మీద ఉంచేసి మూత పెట్టేసుకోవటం అన్నమాట.
అలా లైట్గా వేసుకోవాలండి, ఎక్కువ ఆయిల్ కూడా తినకూడదు. ఏ కొబ్బరి నూనె అయినా కానీ ఎక్కువ తినకూడదు. ఏదైనా లైట్గా వేసుకొని లిమిట్స్గా తినాలన్నమాట, ఏ ఫుడ్ అయినా అవ్వచ్చు. చూసారా, మనకి దోశ రెడీ అవుతుంది. ఇంకా అలా చిన్న మంట మీద మగ్గని చేసుకొని తీసి తినేటవండి. పిజ్జా లాగా వచ్చేస్తుంది నాలుగు ముక్కలు చేసుకుంటే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.